ఉన్నప్పుడు ప్రవీణ్ గారు ఆఫీసర్గా ఉండే. తెలంగాణ ఉద్యమం నడుస్తున్నప్పుడు ఉస్మానియా యూనివర్సిటీలో పిల్లల మీద లాఠీచార్జ్ జరగొద్దంటే ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్న పిల్లల అంబిషన్ అంటే అర్థ ఆకాంక్ష అర్థం చేసుకోవాలంటే తెలంగాణ వాదం ఉన్న ఆఫీసర్ అయితే బాగుంటుంది అన్నప్పుడు ప్రవీణ్ గారిని చూస్ చేసుకున్నాం. ఒక్కసారి ప్రవీణ్ గారిని అక్కడ ఇన్ఛార్జ్గా పెట్టిన తర్వాత ఇంకా రెండు మూడు సంవత్సరాలు ప్రశాంతంగా ఉన్నాం. ఎందుకంటే ఉద్యమం ఉద్యమం నడిచింది, అదేవిధంగా ఎక్కడ ఎవరికి ఒక దెబ్బ తగలకుండా కూడా చూసుకున్నారు. ఈరోజు ప్రవీణ్ గారు కూడా మన పార్టీలోనే ఉండడం నిజంగా చాలా సంతోషం వారికి. వారితో పాటు ఇక్కడికి వచ్చిన మా అక్క చెల్లెళ్ళకి, అన్న తమ్ముళ్ళకి అందరికీ నమస్కారాలు. షాబాద్ అనగానే పట్నం కుటుంబానికి ఎంత ముఖ్యమో ఇంద్రారెడ్డి గారికి అంత ప్రేమ ఉండేది షాబాద్ అంటే. వాళ్ళ అల్లుళ్ళ మీద ఏమనలేని ప్రేమ ఉండేది. అల్లుళ్ళంటే అల్లుళ్ళ మీద ప్రేమ షాబాద్ మీద ఏర్పడిపోయింది అట్లయినా. సో షాబాద్ అనగానే చేవెళ్లలో లేకపోయినా కూడా షాబాద్ అంటే నాది అన్నట్టు ఇంద్రారెడ్డి గారు ఉంటుండే. అట్లాగే మీరందరూ కూడా ఈరోజు అవినాష్ని పదిహేను సంవత్సరాల నుండి ఏదో ఒక పొజిషన్లో తీసుకొని రాజేందర్ ఆ రోజు మీ సేవను అందించిన దాన్ని రుణం తీర్చుకునే ప్రయత్నం మీరు కూడా చేస్తున్నారు. మీకు అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లాగే అవినాష్ కూడా మీకు మధ్యలో ఉండి పనిచేసే ప్రయత్నం చేస్తున్నాడు. అలాగే భవిష్యత్తులో కూడా ఇంకా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను వేదిక మీద ఉన్న అందరితో పాటు. అయితే ఎక్కువ మాట్లాడాను ఎందుకంటే ప్రవీణ్ గారు చాలా విషయాలు చెప్పారు. ఇప్పుడు వస్తూ ఉంటే చిట్టీలు పట్టుకొని పోతున్నారు. ఏం చిట్టీలు అని అడిగాను ఇప్పుడే. అంటే urea కి urea కి ఒక చిట్టి పట్టుకొని అమ్మలందరూ అటు పోతూ ఉన్నారు. అంటే గతంలో కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లా ఉండే, ఇప్పుడు ఎట్లా ఉంది అనేది ప్రతి ఒక్కరు ఈరోజు ఆలోచించుకుంటున్నారు. కేసీఆర్ గారు ఉన్నప్పుడు నెలకి ఒక్క రోజన్నా గంట రోజంతా కూర్చుంటుండే. వర్షం మొదలు కాకముందంటే ఎండాకాలం ఉన్నప్పుడే మేలోనే మీటింగ్ పెట్టి మాకందరు చెప్తుండే, ఎండాకాలం అయిపోగానే చినుకులు పడంగానే రైతులకు ఇబ్బంది లేకుండా చూసుకోవాలి, ఎరువులు ఎట్లా ఉన్నాయి, షాబాద్లో ఎన్ని ఎకరాలలో ఏం పంట వేస్తారు, ఎంతమందికి ఎన్ని ఎకరా ఎన్ని ఎన్ని సంచుల urea కావాలా, ఇదంతా కూడా ముందే లెక్క చూసుకోండి అని చెప్తుండే. చెప్పి అవన్నీ పెట్టుకుంటుండే. కానీ ఈరోజు ఎట్లా ఉందంటే ఎక్కడ పోయినా ఎక్కడ పోయినా urea కోసం రెండు నెలల నుండి ఏడుస్తూ ఉంటే ఈ ప్రభుత్వానికి కనీసం కనిపించ కూడా కనిపించట్లేదు, మాట్లాడడం కూడా సిద్ధంగా లేరు. కొంతమంది మంత్రులు అంటారు పడేసిన చెప్పులన్నీ ఏడుకొచ్చి లైన్లో పెడుతున్నారు, అక్కడ రైతులు ఏడున్నారు అంటున్నారు. కొంతమంది మంత్రులు అంటారు అక్కడ urea ఉంది కానీ ఎక్కువ ఎక్కువ కొనుక్కొని పోతున్నారు అంటున్నారు. ఇప్పుడే ప్రవీణ్ గారు చెప్పినట్టు నిన్ననే ఒక దగ్గర రైతులందరూ కూడా ఎక్కడైతే urea వాళ్ళ ఇండ్లలో పెట్టుకున్నారో, ఎక్కడైతే బ్లాక్ మార్కెట్లు అమ్ముతున్నారో వాళ్ళని పట్టుకొని పట్టించున్నారు. దాన్ని మాత్రం పట్టుకుంటలేరు. కానీ ఏదైనా కూడా కేసీఆర్ గారు కేసీఆర్ గారు పార్టీ చేస్తుందంటారు తప్పిస్తే దాని వెనకాల ఉన్న కష్టం ఏందని ఆలోచిస్తలేరు. ఈరోజు ఇంతమంది అక్క చెల్లెళ్ళు ఉన్నారు ఈడ. మాటకు ముందు revanth reddy ఏం చెప్తున్నాడు? లేడీస్ కనిపించగానే ఏం చెప్తాడు? ఏం చెప్తాడమ్మా మీరే చెప్పాలి. ఆడోళ్ళు కనిపించగానే ఏం చెప్తాడు revanth reddy? మా అక్క చెల్లెళ్ళను కోటీశ్వరులను చేస్తా అంటాడు. కోటి మందిని కోటీశ్వరులను చేస్తా అంటున్నాడు. అంటే ఒకరొకరు కోటి రూపాయలు ఇస్తా అంటున్నాడు. వచ్చినాయా మరి ఏమన్నా? ఒక్కరికైనా వచ్చిందా షాబాద్లో? కోటి మంది మహిళలలో మనోళ్ళు ఉండాలి కదా, ఒక్కరన్నా ఉండాలి కదా. ఒక్కరికి ఒక రూపాయి రాలేదు. కానీ మాటకు ముందు కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేస్తా అంటాడు. కోటీశ్వరులను చేస్తాడు దేవుడెరుగు, కానీ ఒక్క మాట ఒకటి మాత్రం చేసి చూపిస్తున్నాడు. ఆడబిడ్డల్ని urea కి లైన్లో నిలబెడుతున్నాడు. చిన్న బిడ్డల్ని ఎత్తుకొని లైన్లలో వచ్చి నిలబడుతున్నారు. పాలిచ్చే తల్లి బిడ్డను ఎత్తుకొని పది మందిలో కూర్చొని పాలించుకుంటూ లైన్లో నిల్చుంటున్నది. ఆడబిడ్డల్ని గేట్లెక్కి దుంకేటట్టు చేస్తున్నాడు. కేసీఆర్ గారేమో ఆడబిడ్డలు బిందె పట్టుకొని వస్తే పరువు పోతుందంటే, revanth reddy గారేమో గేట్లెక్కి దుంకేటట్టు చేస్తున్నాడు. ఒక్కసారి ఆలోచించండి, ఈరోజు ఇంతమంది ఆడబిడ్డలు ఇంత బాధపడతా ఉంటే, లైన్లలో నిల్చుంటే, రాత్రిళ్ళు అక్కడనే వండుకుంటుంటే urea కోసం చిన్నపిల్లల్ని ఎత్తుకొని వస్తూ ఉంటే, రైతన్నలందరూ పోలీస్ స్టేషన్ల పోలీస్ స్టేషన్లో కూపన్లు తీసుకుంటున్నారు. పోలీసు వాళ్ళు ఉండి కూపన్లు ఇస్తూ ఉన్నారు. లైన్లు నిలబడితే లైన్ సరిగా లేదని చెంప మీద కొట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఏం కర్మ పట్టింది తెలంగాణ రాష్ట్ర ప్రజలకంటే కేసీఆర్ గారు పోవడం ఒక్కటే దురదృష్టం పట్టుకుందని మాత్రం వాస్తవం. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం ఇప్పటికైనా ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఒకరి మీద ఒకరు నెపం నెట్టేసుకుంటున్నారు. బీజేపీ వాళ్ళు మా తప్పు కాదంటారు, మేము అంత ఇచ్చేసినామంటారు. కాంగ్రెస్ వాళ్ళు అంటారు మాకు రాలేదంటారు. మరి వాళ్ళు ఇచ్చినామంటున్నారు, మీరు రాలేదంటున్నారు. మరి ఎక్కడ పోయింది urea అంటే ఇద్దరు దొంగ ఆట ఆడుతున్నారు. అక్కడ వాళ్ళు వాళ్ళు తప్పించుకుంటున్నారు, వీళ్ళు తప్పించుకుంటున్నారు. ఇద్దరి మధ్యలో ఎవరు బలి అవుతున్నారంటే తెలంగాణ రాష్ట్ర రైతన్నలు బలి అవుతున్నారు. రైతులు బాధపడుతుంటే సోయి లేకుండా రాజకీయం మాత్రమే చేస్తారు తప్పిస్తే రైతుల గురించి ఆలోచిస్తలేరు, అది వాస్తవం. ఇంకొక మాట, నేను వస్తుంటే ఒక అమ్మ అడిగింది, అమ్మ నాకు ఇల్లు లేదు ఒక ఇల్లు అని. వాస్తవం ఏం చెప్పిండ్రు? ఇల్లు లేని వాళ్ళందరికీ ఇల్లు ఇస్తామన్నారు. కానీ ఊళ్ళలో ఏం జరుగుతుంది? కాంగ్రెస్ వాళ్ళు ఎవరుంటే గాళ్ళకే ఇల్లు రాసుకుంటున్నారు, అవునా కాదా? రాకపోతే మీరు రండి ఇస్తామంటున్నారు తప్పిస్తే పేదోడికి గుడిసె కింద ఉన్నాడు కదా ఇయ్యాలని ఆలోచన రాలేదు. గాంధీ భవన్కి వెళ్ళి ఇల్లు ఇస్తున్నాం అన్నట్టు కాంగ్రెస్ కండువాలు వేసుకొని ఊళ్ళల్లో ఎంత రాజకీయం చేస్తున్నా మనం చూస్తున్నాం. తప్పకుండా ఇంకొక రెండు సంవత్సరాలు అయిపోయింది, ఇంకో రెండు సంవత్సరాలు అయితే మళ్ళీ కేసీఆర్ వస్తాడు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఇప్పుడు ఎవరినైతే ఎవరినైతే అవమానిస్తున్నారో వాళ్ళందరికీ కూడా మళ్ళీ దగ్గరుండి ఇల్లు కట్టించే బాధ్యత అవినాష్ చూసుకుంటాడని కూడా మీకు అందరు తెలియజేస్తున్నా. అయితే రేపు ఎన్నికలు వచ్చేది ఉన్నాయి కదా, సర్పంచ్ ఎలక్షన్స్, ఎంపీటీసీ ఎలక్షన్స్ పెడతా అంటున్నాడు. పెడతాడో పెట్టాడో దేవుడికి ఎరక, కానీ పెడితే ఆయన భయం ఏంటంటే ఒక వార్డు మెంబర్ కూడా గెలవాడు కాంగ్రెస్ వాడు. అందుకే ఏం చేస్తున్నాడు, ఇగో రేపు పెడతా, ఎల్లుండి పెడతా, ఇగో నెల రోజులకు పెడతా అని చెప్తున్నాడు తప్పిస్తే ఎన్నికలకు వచ్చే ధైర్యం కాంగ్రెస్ పార్టీలకు లేదని అర్థమైపోయింది. కానీ ఎప్పుడు వచ్చినా ఎప్పుడు వచ్చినా సర్పంచ్ ఎలక్షన్ కానీ, ఎంపీటీసీ ఎలక్షన్ కానీ, వార్డు మెంబర్ కానీ ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళనే గెలిపించాలని మీకు అందరు కూడా చేతులు జోడించి వేడుకుంటున్నాను. ఇంకొక మాట చెప్తా ఉన్నారు, ఎక్కడైనా కూడా ఎక్కడైనా కూడా ఎలక్షన్స్ పెట్టాలి కదా. ఇప్పుడే అడుగుతున్నా అవినాష్ని, సింగిల్ విండో చైర్మన్లు అందరు కూడా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఉండ్రి, కొంతమంది పార్టీ మారిండ్రు. పార్టీ మారని వాళ్ళని ఏం చేస్తున్నారంటే ముందు పార్టీ మారండి, లేకపోతే మీకు పదులకెళ్ళి తీసేస్తామని. ఎలక్షన్తో గెలిచి, ఎలక్షన్ ప్రజలు రైతులు వేసిన ఓట్లతో గెలిచిన సింగిల్ విండో చైర్మన్లను కూడా ఈరోజు ప్రభుత్వం నుండి ఆర్డర్ ఇచ్చి మార్చేస్తున్నారు. ఎందుకంటే ముఖం బాలేక అద్దం బాల కొట్టుకున్నారు అంటారు కదా, వాళ్ళు ఎరువు ఎనికి ఇది లేక సోయి లేక వీళ్ళు సరిగ్గా ఇస్తలేరనే నెపంతో వాళ్ళని తీసేసే ప్రయత్నం, అది కూడా ప్రతిపక్షం ఎమ్మెల్యేలు ఉన్న దగ్గర మాత్రమే తీసేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇంత దిగజారు రాజకీయాలు చేస్తున్న ఈ పార్టీకి కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా బుద్ధి చెప్పుదామని కూడా మీకు అందరు కూడా మరొకసారి తెలియజేసుకుంటూ మీకు అందరికి ఒకటే కోరుతున్నాం. ఈరోజు కేసీఆర్ గారు ఈ రాష్ట్రం వచ్చిన తర్వాత ఇంటి పెద్ద మనిషి ఎట్లయితే తన కుటుంబం బాగుండాలనుకుంటాడో అట్లా ఒక్కొక్కటి ఏరి కోరి బాగు చేసుకున్నాడు. మొట్టమొదటిగా ఆడబిడ్డలు బయటికి రావద్దు బిందె పట్టుకొనని ఎక్కడో ఉన్న నీళ్ళని తీసుకొచ్చి ఇంటింటికి నల్లా ద్వారా నీళ్ళు ఇచ్చిండా లేదా ఒక్కసారి ఆలోచించండి. ఆ నల్లా దగ్గర నల్లా ఇప్పితే ఎవరు గుర్తుకొస్తారు? కేసీఆర్ గుర్తుకొస్తాడు. అంతకుముందు ఏడు గంటల కరెంట్ ఉంటుండే రైతులకి, పొద్దున మూడు గంటలు, రాత్రి నాలుగు గంటలు. వ్యవసాయం చేసుకోవాలంటే రాత్రి పోతుంది. అట్లాంటిది ఇరవై నాలుగు గంటల కరెంటు చేసిందంటే ఎవరి ఎవరు గొప్పతనం? కేసీఆర్ గారు గొప్పతనం. ఇంతకుముందే చెప్తున్నారు మన జెడ్పీటీసీ గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ గారు, ఇప్పుడు అప్పుడప్పుడు కట్ చేస్తూ ఉన్నారని. కట్ చేస్తున్నది వాస్తవం, కానీ ఇరవై నాలుగు గంటల కరెంటు, ఉచిత కరెంటు ఎన్ని కష్టాలైనా కూడా రైతులకు ఇబ్బంది కావద్దని కేసీఆర్ చూసుకున్నాడు. ఇంతకుముందు ఎప్పుడైనా ఊళ్ళలో పెండ్లిళ్ళు అయితే కనీసం అన్నదమ్ములు కూడా ఆసరా ఇయ్యకుండ్రి. అట్లాంటిది కేసీఆర్ గారు వచ్చిన తర్వాత ఆడబిడ్డ పెళ్ళి అయితే లక్ష రూపాయలు ఇచ్చి చూపించినాడా లేదా? అంతకుముందు ఎవరైనా ఇచ్చిన్నారా? కులం లేదు, మతం లేదు, పార్టీ లేదు, ఆడబిడ్డ పెళ్ళైతే చాలు లక్ష రూపాయలు ఇవ్వండి అని చెప్పాడు కేసీఆర్ గారు. revanth reddy వచ్చి ఏం చెప్పిండు? వచ్చిందా మరి తులం బంగారం ఎవరికైనా?
కేసీఆర్ మేనమామ అయ్యిండు. నా తల్లి భలే చెప్పావు, కేసీఆర్ గారు మేనమామ అయ్యిండు కాబట్టి లక్ష రూపాయలు ఇచ్చిండు. కరెక్ట్గా చెప్పిందమ్మా. కానీ revanth reddy వచ్చి ఏం ఆశ చూపించిండు, కేసీఆర్ లక్ష ఇస్తున్నాడు, నేను తులం బంగారం ఇస్తాడు. తులం బంగారం లేదు, లక్ష కూడా చక్కగా ఇస్తలేడు. revanth reddy ఏం చేస్తుండమ్మా? మోసం చేస్తున్నాడు. కరెక్ట్, కరెక్ట్గా చెప్తున్నావు, మోసం చేస్తున్నాడు ఆయన అని చెప్తున్నాడు. మోసమే, మోసం చేసి అధికారంలోకి వచ్చిండు, మళ్ళీ మోసం చేయబోతారు. revanth reddy గారు మనకు దొరకరు కాబట్టి revanth reddy గారు కండువా వేసుకున్న నాయకులు ఉంటారు కదా, వాళ్ళని గల్లబట్టి అడగండి మీరు అందరు కూడా, ఎందుకంటే ఊర్లలో వాళ్ళే దొరుకుతారు కదా. తులం బంగారం ఇచ్చి ఓటు అడగమని చెప్పండి. పదిహేను వేలు ఎకరాకే ఇస్తాడు, పదిహేను వేలు వేసి ఓటు అడగమని చెప్పండి. రుణమాఫీ కానోళ్ళు చాలామంది ఉన్నారు, అప్పు మాఫీ కానోళ్ళు, అప్పు మాఫీ చేసి ఓటు అడగమని చెప్పండి. అమ్మ నా అమ్మలకందరకు, కోడళ్ళకు, అత్తకేమో రెండు వేల పెన్షన్ వస్తుంది, కోడలికి రెండు వేల ఐదు వందలు ఇస్తా, అత్తకు నాలుగు వేలు చేస్తా, మాముంటే మామకు కూడా ఇస్తా అన్నాడు. అవునా? అత్తకు ఒకదానికే ఇస్తున్నాడు కేసీఆర్, ఇప్పుడు రెండు వేలు ఇస్తున్నాడు. నేను వస్తున్నంటే నాలుగు వేలు చేస్తా, అత్తకి ఇస్తా, మామకి ఇస్తా, కోడలికేమో రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడు. అత్తకు మామకు నాలుగు నాలుగు వేలు ఎనిమిది వేలు, కోడలికి రెండు వేల ఐదు వందలు, పదివేలు ఇస్తే కానీ నీకు ఓటేయమని చెప్పండి కాంగ్రెస్ వాళ్ళకి. ఇవి కదా మనం అడగాల్సింది. పెద్దవన్నీ పైన కొట్లాడదాం, ముందు ఇవి అడుగుదాం. ఇంకో మాట చెప్పిండు, ఆడబిడ్డలు చదువుకున్న పిల్లలు ఉంటే స్కూటీలు ఇస్తా అన్నాడు. కాబట్టి ఇవన్నీ అడుగుదాం, ఇవన్నీ వసూలు చేద్దాం. ఖచ్చితంగా అవన్నీ ఇస్తేనే మన ఊళ్ళో కాలు పెట్టుండి కాంగ్రెస్ పార్టీలు జెండా పట్టుండి అని మీరు గట్టిగా అడిగితే మళ్ళీ కనీసం ముఖం చూపించిన వాళ్ళు కూడా దొరకరాడ. కాబట్టి మనం అందరం కూడా రేపు ఎన్నికల్లో ఏ ఎన్నికలు వచ్చినా కూడా బీఆర్ఎస్ పార్టీని కారు గుర్తుని గెలిపించి కేసీఆర్ గారిని మరొక్కసారి ముఖ్యమంత్రి చేసుకుందామని మీకు అందరు కూడా మరొకసారి పేరు పేరున తెలియజేసుకుంటూ జై తెలంగాణ, జై కేసీఆర్.
ఇప్పుడు మన ప్రవీణ్ సార్ స్థాపించినటువంటి స్వేరో కమిటీ వాళ్ళు ఆ మేడం గారిని, ప్రవీణ్ సార్ గారిని సన్మానిస్తారంట. ఒక నిమిషం ఇట్లా వచ్చి ఇట్లా రండి, ఇటు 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 ముందుకెళ్ళి రండి. అదేవిధంగా మీరు అందరూ కూడా భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. మన భోజనాలు చేసి నిమ్మలంగా ఉండ్రి. ఈరోజు వచ్చినందుకు ప్రతి కార్యకర్తకు, ప్రతి నాయకునికి అందరూ కూడా షాబాద్ మండల బీఆర్ఎస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. స్వేరో కమిటీ వాళ్ళు ఇప్పుడు మేడం గారిని సన్మానించవలసిన కోరుతున్నాము. చైకి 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 సతీష్, ఈ పక్క జరుగురి, పక్క జరిగి ఫోటో దిగుండి. చైకి అమ్మ, అమ్మకి చైకి అండి. జై తెలంగాణ.